కలిసి టర్కీ టూర్కి వెళ్లిన ఓ వ్యాపారికి ఊహించని జలకిచ్చారు గజ దొంగలు. విహారయాత్ర ముగించుకుని వచ్చేలోపు ఇల్లు గుల్ల చేశారు. పక్కా స్కెచ్ వేసి కోటి డెబ్బై లక్షల రూపాయల విలువైన సొత్తుని కాజేశారు. రామకృష్ణ అనే వ్యాపారి తన కుటుంబంతో కలిసి హైదర్గూడలోని అవంతినగర్లో నివాసం ఉంటున్నాడు. ఇతడు మే ఇరవై ఐదున కుటుంబంతో కలిసి టర్కీ వెళ్ళాడు. అయితే తన తండ్రిని మాత్రం ఇంటి దగ్గరే ఉంచాడు. ఆయనకి సహకారిగా పని మనిషిని ఉంచాడు. అనంతరం విహారయాత్ర ముగించుకుని ఈ నెల పదమూడున ఇంటికి తిరిగి వచ్చాడు. అయితే అప్పుడే అతనికి ఊహించని షాక్ తగిలింది. నాలుగవ అంతస్తులోని వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి. ఆపై బీరువా తెరిచి చూడగా లోపల ఉండాల్సిన పదిహేను లక్షల నగదు, లక్షలు విలువ చేసే బంగారు ఆభరణాలు కనిపించలేదు. దీంతో తమ ఇంట్లో చోరీ జరిగిందని భావించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. సీసీటీవీ దృశ్యాలను పరిశీలించి ముఖ్యంగా ఈ నెల ఆరున చోరీ జరిగినట్లుగా గుర్తించారు. ఓ ఇద్దరు వ్యక్తులు స్కూటీపై వచ్చి నాలుగో అంతస్తులో ఉన్న బంగారం, డబ్బుని చోరీ చేసినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. ఆపై వారెవరిని విచారించగా ఓ సంచలన విషయం తెలిసింది. నిందితుల్లో ఒకరు వ్యాపారి రామకృష్ణ ఇంట్లో పనిచేసే మహిళ అల్లుడిగా పోలీసులు గుర్తించారు. దాంతో ఆ కోణంలో విచారించి నిందితులిద్దరినీ అదుపులోకి తీసుకున్నారు. వారి దగ్గర నుంచి చోరీ చేసిన మొత్తం సొత్తుని రికవరీ చేశారు.
ఓనర్ ఇంట్లో పనిచేసేటువంటి వాళ్ళ అత్త అత్త ఎవరైతే ఉన్నారో అత్త నుంచి ఓనర్స్ యొక్క డీటెయిల్స్ తెలుసుకోవడము, వాళ్ళు ఎక్కడ పోతున్నారు, ఎక్కడ ఎప్పుడు వెళ్తున్నారు అనే డీటెయిల్స్ తెలుసుకొని వీళ్ళ మర్దల ద్వారా, అంటే వీళ్ళ భార్య ఎవరైతే ఉన్నారో భార్య యొక్క చెల్లెలి ద్వారా ఆ ఇంటికి సంబంధించిన మెయిన్ లాక్ ఏదైతే ఉందో, స్టోర్ స్టోర్ లాక్ ఏదైతే ఉందో దాని కీని తస్కరించి వీళ్ళ మర్దల ద్వారా తస్కరించి ఈ అక్యూజ్డ్ ఏ వన్ తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి దాదాపు వాళ్ళు సిక్స్ మంత్స్ నుంచి కూడా ఈ ప్లాన్ చేస్తూ ఉన్నారు. అంటే మనకు చేసిన అఫెన్స్ని బట్టి చూస్తే డైరెక్ట్ వాళ్ళు ఇంటికి రావడము, తర్వాత కిటికీ గ్రిల్స్ ఓపెన్ చేసి ఇంట్లోకి వెళ్ళి డైరెక్ట్ బీరువా ఓపెన్ చేసి తీసుకొని పోయారు అనమాట. సో దీన్ని బట్టి చూస్తే నోన్ పర్సన్సే అనే ఉద్దేశంతో మనము కరెక్ట్ వెరిఫై చేయడం జరిగింది. దీనికి సంబంధించి దాదాపు నూట యాభై ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు, దాదాపు ఎనిమిది వాచ్లు, తర్వాత ten lakhs seventy five thousand cash కూడా రికవరీ చేయడం జరిగింది.